హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతి. మార్నింగ్ టైం పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడానికి చాలా హడావడైపోతుంది కదా. ఒకవేళ మనం లంచ్ బాక్స్ పెట్టినా వాళ్ళు సరిగ్గా తినకుండా తీసుకొస్తున్నారు కదా. సో అటువంటి వాళ్ళ కోసం చాలా ఈజీగా మార్నింగ్ టైం లంచ్ బాక్స్ పెడితే పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేసి వస్తారు. సో ఆ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా. చాలా తొందరగా చాలా టేస్టీగా అయిపోయే రెసిపీ ఎలానో చూసిద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుందామండి. పాన్ వేడైన తర్వాత దీంట్లోకి రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. నెక్స్ట్ ఈ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక టే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ శనగపప్పు, నేను ఈ మూడు కలిపి వేయించుకున్న నూనెలో వేయించుకుంటున్నానండి. దీనిలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకుని అండ్ రెండు మూడు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి మొత్తం దూరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు మూడు లేదా నాలుగు వంకాయలు నిలువుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ దూరగా వేగినాయి కదండి. దీంట్లోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఎర్రటి టమోటాలు ముక్కల కింద కట్ చేసుకుని దీంట్లో వేయించుకోవాలండి. ఈ టమోటాలు అనేది కొంచెం మగ్గేంత మగ్గాలి, బాగా మగ్గాలి ఆయిల్లో. సో దీన్ని బాగా కలుపుకున్న తర్వాత దీని మీద ప్లేట్ మూత పెట్టుకోవాలి. టమోటాని పూర్తిగా మగ్గిపోవాలి. మళ్ళీ రెండు వంకాయ రెండు కలిపి మగ్గితే వంకాయలు బాగా మెల్ట్ అయిపోతాయి కాబట్టి సో ఫస్ట్ టమాటాలు బాగా మగ్గాలి. చూడండి, టమాటా బాగా మగ్గిపోయింది, ఇప్పుడు మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. వంకాయలు కూడా ఆయిల్లో మగ్గాలండి. ఆయిల్లో మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లోనే ఒక కొంచెం అంటే పుదీనా అండ్ కరివేపాకు కొంచెం యాడ్ చేసుకోవాలి. పుదీనా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే తగినంత మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు. ఇవి బాగా కలుపుకుని వంకాయలు బాగా మగ్గేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు మగ్గబెట్టుకుందాము. ఇది ఆయిల్లో మగ్గితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు బాగా కలుపుకుని కొంచెం సేపు మూత పెట్టుకుందాము. ఈ వంకాయలు మగ్గేలోపు పక్కన స్టవ్ ఆన్ చేసుకుని చిన్న కళాయి పెట్టుకుని దీంట్లోకి మసాలా దినుసులు వేసుకుని వేయించుకుందామండి. అంటే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు. పల్లీలు కొంచెం తక్కువ ఉండడం వల్ల తక్కువ వేసాను, కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. సో పల్లీలు అనేది ఇంకొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఐదారు వెల్లుల్లిపాయలు, చిన్న వెల్లుల్లిపాయలు, నాలుగైదు ఎండుమిర్చి, ఇవన్నీ వేయించుకుని మాడకుండా దూరగా వేయించుకోండి. మాడితే టేస్ట్ బాగోదు, ఇవి దూరగా వేయితేనే బాగుంటుంది.
ఈ రైస్లోకి ఇదేనండి స్పైసీ అండ్ టేస్ట్ ఇచ్చేది. సో దీన్ని మాత్రం మాడితే టేస్ట్ అనేది ఖరాబ్ అవుతుంది. ఇట్లా దోరగా వేయించుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. దీంట్లోకి నాలుగు ఐదు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి అంటే నేను నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది, పచ్చి కొబ్బరి అవైలబుల్ లేదు. కానీ పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చిన్న సైజు పచ్చి కొ మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోండి. నేనైతే ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకున్నాను. చూడండి, ఇట్లా ఈ పొడి ఈ టైపు వచ్చేటట్టు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం స్టవ్ మీద పెట్టుకున్న ఈ వంకాయలు అనేవి చూడండి మంచిగా మగ్గిని మంచిగా మగ్గినాయి కదా. ఇవి వంకాయలు టమోటా అంతా దగ్గరికి అయిపోయింది, బాగా మగ్గినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ఉంది కదండి, ఈ పొడి అంతా తీసుకొచ్చి దీంట్లో యాడ్ చేసుకుందాం. దీంట్లో యాడ్ చేసి అడగట్టకుండా మాడకుండా వేయించుకుందాము. ఇదే దీంట్లోనే ఒకటే టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా ఇప్పుడు వేసుకుని ఈ మొత్తం కలిసేటట్టు మాడకుండా మొత్తం కలుపుకుందామండి. ఇదంతా మొత్తము కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉంచేసేయండి. కొంచెం ఆయిల్ అనేది ఇవన్నీ ఫ్లేవర్స్ ఒకదానికి ఒకటి పడుతుంది. ఒక టూ త్రీ మినిట్స్ మొత్తం కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేవర్లో పెట్టుకుని పెట్టుకుందాం. ఈలోపు రైస్ చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది. మనం రైస్ని కూడా ఇంట్లో ఎలా వండుకుంటామో అలాగే నేను బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. కొంచెం ఈ రైస్ తీసుకుని ఒక ప్లేట్లోకి మనకి ఎంత కావాలో ఆ క్వాంటిటీ ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాము. చూడండి, నేను ఈ ప్లేట్లోకి అయితే తీసుకుని రైస్ని అయితే చల్లార్చుకుంటున్నాను. బాస్మతి రైస్తో చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై కూడా దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ మసాలాలోకి మనం తీసుకున్న రైస్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. నేనైతే టూ త్రీ కప్స్ మన చిన్న cup two three cups rice అయితే తీసుకున్నాను. ఈ రైస్ అంతా దీంట్లో వేసుకుని కలుపుకుని దీంట్లోకి పైన కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేసుకుని మీకు ఇష్టం ఉన్న వాళ్ళైతే ఒక టేబుల్ స్పూను నేనైతే చికెన్ మసాలా కూడా వేసానండి. నచ్చిన వాళ్ళు స్కి వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే బాగుంటుంది, కానీ నేనైతే వేయలేదు. నచ్చిన వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఇప్పుడు అన్నం రైస్ అంతా దీంట్లో కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలండి. చూడండి, లుకింగ్ చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చెప్పడం కాదు.
నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీ మెథడ్, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు కూడా ఒక్క ముద్ద కూడా వదలకుండా లంచ్ బాక్స్ తీసుకొస్తారు ఇంటికి, ఖాళీ బాక్స్. సో ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఎలా ఉంది? నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.